మంచు ఫ్యామిలీ గొడవలు ఇంకా చల్లారలేదా? అసలు చల్లారే ఛాన్స్ ఉందా అంటే లేదు. అసలు గొడవ పరిష్కారమయ్యే అవకాశమే లేనట్టు తెలుస్తోంది. మంచు ఫ్యామిలీ సన్నిహితులు కూడా ఈ గొడవలు ఇప్పుడప్పుడే చల్లారేలా లేవని ఇండస్ట్రీలో మాట్లాడుకుంటున్నట్టుగా తెలుస్తోంది. ఏది ఏమైనా మంచు మనోజ్ చేసిన ఓ పనితో ఫ్యామిలీ గొడవలు మరోసారి యూటర్న్ తీసుకున్నాయి. గత నెల రోజులుగా ఈ కుటుంబ వ్యవహారం మీడియాలో ఎంతటి సెన్సేషనల్ టాపిక్ అయిందో మనందరికీ తెలిసిందే. మనోజ్, మోహన్ బాబు మధ్య ఘర్షణ జరగటం, ఆ తర్వాత మనోజ్ మోహన్ బాబుపై పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు ఇవ్వటం, మోహన్ బాబు కూడా తన కొడుకును ఇంటి నుంచి బయటకు గెంటేయాలని పోలీస్ కంప్లైంట్ ఇవ్వటం, ఆ తర్వాత ఆయన మనోజ్పై ఆరోపణలు చేస్తూ ఒక ఆడియో నోటుని మీడియాకు విడుదల చేయటం, ఫ్యామిలీ వ్యవహారంలో మీడియా తలదూర్చినందుకు మోహన్ బాబు ఒక రిపోర్టర్పై దాడి చేయటం, ఈ గొడవలో మోహన్ బాబు జైలుకు వెళ్లడం పక్కా అనుకున్న టైంలో అల్లు అర్జున్ అరెస్టు వ్యవహారం తెర మీదకు రావటంతో మోహన్ బాబు విషయం పక్కన పెట్టారు. ఇలా మంచు ఫ్యామిలీ గొడవను ప్రజలు పూర్తిగా మర్చిపోతున్న సమయంలో మనోజ్ మళ్లీ తన అన్న విష్ణుపై కేసు వేసేందుకు పోలీస్ స్టేషన్ మెట్లెక్కి నా అన్న విష్ణు నుంచి తనకు తన భార్యకు ప్రాణహాని ఉందని 7 పేజీలతో కూడిన ఒక కంప్లైంట్ ఇవ్వడంతో పాటు మోహన్ బాబు విద్యా సంస్థలను మేనేజ్ చేస్తున్న వినయ్ మీద కూడా ఆయన కంప్లైంట్ ఇవ్వడంతో మళ్లీ మంచువారి ఇంట్లో మంటపై జనాలు ఆసక్తి పెంచుతున్నారు. ఇలా మంచు ఫ్యామిలీ వార్ ఏ రేంజ్కు చేరుకుంటుందో అని అందరూ వెయిట్ చేస్తున్న టైంలో మంచు విష్ణుని, మనోజ్ని ఎగ్జిక్యూటివ్ మెజిస్ట్రేట్ హోదాలో రాచకొండ సిపి సుధీర్ బాబు విచారించి ఫ్యామిలీ గొడవను శాంతియుతంగా పరిష్కరించుకోమని, శాంతి భద్రతలకు విఘాతం కలిగించొద్దని, విఘాతం కలిగించేలా వ్యవహరిస్తే చట్టపరమైన చర్యలు తప్పవని వార్నింగ్ ఇవ్వటంతో పాటు వ్యక్తిగత పూచీకత్తు కింద ఒక్కొక్కరి వద్ద ₹1,00,000 చొప్పున పర్సనల్ బాండ్ డిపాజిట్ చేయించుకోవడంతో మంచు మనోజ్ ఏడాది పాటు తాను అదనపు జిల్లా మేజిస్ట్రేటు సుధీర్ బాబు ఆదేశాలకు కట్టుబడి ఉంటానని బాండ్ రాసి ఇచ్చారు. దీంతో మంచు మనోజ్ను పోలీసులు బైండోవర్ చేశారు. ఏడాది పాటు ఈ బైండోవర్ నిబంధనలను ఉల్లంఘిస్తే చట్టపరంగా కఠిన చర్యలు ఉంటాయని పోలీసులు అధికారులు స్పష్టం చేయటంతో మనోజ్ వెళ్లిపోయారు. ఇలా జరిగిన కొన్ని రోజులకు మనోజ్ ఒక ప్రకటన విడుదల చేశారు. మంచు విష్ణు తన ఇంటి వద్ద జనరేటర్లో పంచదార పోయించి విద్యుత్ సరఫరా నిలిపివేశారని మనోజ్ ప్రకటించారు. నేను సినిమా షూటింగ్లో ఉన్న టైంలో మా అమ్మ బర్త్డే కేక్ కట్ చేయించే నెపంతో వచ్చి జనరేటర్లలో పంచదార పోశాడు అంటూ పోలీస్ స్టేషన్లో సీసీటీవీ వీడియో ఆధారాలతో సహా కంప్లైంట్ ఇచ్చాడు. ఇప్పటివరకు మోహన్ బాబు, విష్ణు మాత్రమే మనోజ్కు వ్యతిరేకంగా ఉన్నారని అనుకున్న ప్రజలకు మనోజ్ తల్లి ఇచ్చిన షాకుతో తల్లి నిర్మలాదేవి గారు కూడా సపోర్ట్ చేయటం లేదని అర్థమైంది. ఎందుకంటే బర్త్డే రోజు తన కుటుంబంపై హత్యాయత్నం జరిగిందని మనోజ్ ఆరోపించాడు. కానీ ఇదంతా అబద్ధమని అతని తల్లి నిర్మల లెటర్ రాయటం మనోజ్పై ఉన్న పాజిటివిటీ మొత్తం ఒక్కసారిగా నెగిటివ్గా మారింది. అప్పటి వరకు మంచు మోహన్ బాబు, మనోజ్, విష్ణు వర్షన్ మాత్రమే వింటూ వచ్చిన జనాలు మనోజ్ అమ్మగారు నిర్మలాదేవి పూర్తిగా మనోజ్ వైఖరినే తప్పుపడుతూ ఆమె ఓ లెటర్ రాశారు. ఆ లెటర్లో డిసెంబర్ 14వ తేదీన తన పుట్టినరోజు సందర్భంగా పెద్ద కుమారుడు విష్ణు జల్పల్లి ఇంటికి వచ్చి కేకు తీసుకొచ్చి సెలబ్రేట్ చేశాడు. దీనికి నా చిన్న కుమారుడైన మనోజ్ ఇంటికి వచ్చిన విష్ణు ఫుటేజ్ను బయటపెట్టి విష్ణు గొడవ చేసినట్టు లేనిపోని అభాండాలు వేసి పోలీస్ కంప్లైంట్ ఇచ్చినట్టు తెలిసింది. నా పుట్టినరోజు సందర్భంగా విష్ణు కేక్ తీసుకుని ఇంటికి వచ్చాడు. తన రూంలో ఉన్న సామాను తీసుకున్నాడు. ఉన్న కొద్దిసేపు నాతో ఉండి కేక్ కట్ చేయించి సెలబ్రేట్ చేశాడు. నా చిన్న కొడుకైన మనోజ్కి ఈ ఇంట్లో ఎంత హక్కు ఉందో నా పెద్ద కొడుకు అయిన విష్ణుకి అంతే హక్కు ఉంది. నా పెద్ద కొడుకు అయిన విష్ణు ఎటువంటి దౌర్జన్యంతో గాని మనుషులతో గాని ఇంట్లోకి రాలేదు, గొడవ చేయలేదు. మనోజ్ కంప్లైంట్ చేసిన దానిలో నిజం లేదు. ఈ ఇంట్లో పనివాళ్లు కూడా మేమిక్కడ పని చేయలేమని వాళ్లే మానేశారు. ఇందులో విష్ణు ప్రమేయం ఎంతమాత్రం లేదు అని ఆ లేఖలో చెప్పటంతో మనోజ్ డ్రామాలు ప్లే చేస్తున్నాడా లేక తల్లి చేత మోహన్ బాబు విష్ణు అబద్ధం చెప్పించారా అనే అనుమానం వ్యక్తం చేశారు ప్రజలు. ఈ గొడవ జరుగుతున్నప్పుడే మనోజ్ మద్యానికి బానిసై మద్యం మత్తులో రెచ్చిపోతున్న వీడియో రిలీజ్ అయింది. ఆ వీడియోలో మనోజ్ తమ బంధువుల మీద రెచ్చిపోయి మాట్లాడుతున్నట్టుగా ఉంది. మోహన్ బాబు కుటుంబానికి చెందిన పెద్దలపైనే మనోజ్ మద్యం మత్తులో విరుచుకుపడినట్టు ఆ వీడియోలో ఉంది. అది కూడా మోహన్ బాబు ఇంటి వద్దనే జరిగినట్టు తెలుస్తోంది. ఈ వీడియో చూస్తుంటే రాత్రి సమయంలో గొడవ జరిగినట్టు అందులో క్లియర్గా తెలుస్తోంది. ఎవరో ఒక వ్యక్తితో మనోజ్ తాగిన తర్వాత గొడవ పడుతున్నట్టు, మోహన్ బాబు మనోజ్ని సముదాయిస్తున్నట్టు అందులో ఉంది. మోహన్ బాబు సదరు వ్యక్తిని తరిమేయండ్రా వాడ్ని అన్నట్టు ఇందులో కనిపిస్తోంది. మనోజ్ మాత్రం నువ్వెవడ్రా మా ఇంటికొచ్చి నాకు చెప్పడానికి అంటూ అరుస్తున్నాడు. మనోజ్ని మోహన్ బాబు వెనక్కి లాగుతున్నట్టు ఆ వీడియోలో ఉండటంతో ఆ వీడియో చూశాక ఇప్పటివరకు మనోజ్కి సపోర్ట్ చేస్తూ వచ్చిన వాళ్ళు మనోజ్ ఫ్యాన్స్ షాక్ అయ్యారు. వయసులో పెద్దవారు అని కూడా చూడకుండా మనోజ్ మద్యమత్తులో ఊగిపోవడంతో ఇలా మారిపోయాడేంటి అంటూ కామెంట్స్ చేశారు. ఇదిలా ఉండగా మంచు విష్ణుపై పహాడీ షరీఫ్ పోలీసులకు manchumanoj డిసెంబర్ 23న ఫిర్యాదు చేశారు. దీంతో మళ్లీ ఈ గొడవలు యూటర్న్ తీసుకున్నట్టు తెలుస్తోంది. ఈ ఫిర్యాదులో విష్ణు నుంచి తనకు ప్రాణహాని ఉందని మనోజ్ వివరించాడు. విష్ణుతో పాటు విష్ణు సహచరుడు వినయ్ పేరును సైతం ఫిర్యాదులో ప్రస్తావించారు. మంచు విష్ణు, వినయ్ మహేశ్వరి, విజయరెడ్డి, కిరణ్, రాజ్ కొండూరు, శివ, వన్నూర్లపై చర్యలు తీసుకోవాలని, వీరి వల్ల తన భార్యా పిల్లలకు ప్రాణహాని ఉందని మనోజ్ ఫిర్యాదులో కోరాడు. మోహన్ బాబు యూనివర్సిటీలో జరుగుతున్న అక్రమాలు, మంచు విష్ణు, వినయ్ మహేశ్వరి ఆధీనంలో ఉన్న ట్రస్ట్ వెల్ఫేర్పై నేను నిలదీశానని చెప్పాడు. అప్పటి నుంచి తనను చంపేస్తామని తెలియని నెంబర్ల నుంచి ఫోన్లు వస్తున్నాయన్నారు. సెప్టెంబర్ 11న తాను వినయ్కి ఒక మెసేజ్ పంపినట్టు తన కంప్లైంట్లో తెలిపారు. ఇలా మంచు ఫ్యామిలీలో గొడవలు మరోసారి యూటర్న్ తీసుకున్నట్టు తెలుస్తోంది. దీంతో కొందరు మనోజ్ ఆస్తుల కోసం ఫ్యామిలీని రోడ్డుపై నిలబెట్టాడని, ఆస్తి కోసం తండ్రిని ఏడిపిస్తున్నాడని అంటుంటే మనోజ్ సపోర్టర్స్ మాత్రం ఆస్తుల కోసం గొడవలు పడాల్సిన అవసరమైతే మనోజ్కి లేదు. ఎందుకంటే తన భార్య మౌనిక పేరు మీద చాలా ఆస్తులు ఉన్నాయని, మంచు ఫ్యామిలీలో గొడవలకు ఇంకేదో ఉందని కొందరు ప్రముఖులు తీవ్రమైన చర్చలు చేస్తున్నారు. మరి మంచు వారి కలహాలు ఎక్కడి వరకు వెళ్లి ఆగుతాయో అనేది చూడాలి.